voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020 సంవత్సరం ఆగస్టు నెల రాశి ఫలాల్లో భాగంగా వృషభ రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. వృషభ రాశి అనగానే కృత్తిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం వృషభ రాశి కింద పరిగణిస్తాం. ఈ వృషభ రాశి వారికి ఈ మాసంలో ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు అష్టమ రాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ గురుడు అష్టమ రాశి అయినటువంటి ధనుసు రాశిలో తన సొంత క్షేత్రంలో సంచారం చేయటం వల్ల గురుడు వృషభ రాశి వారికి ఈ మాసం శుభాశుభ ఫలితాలు రెండింటినీ ఇచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కారణం ఏంటంటే అష్టమ స్థానంలో గురుగ్రహ సంచారం వల్ల చేసేటువంటి పనుల్లో ఆటంకాలు, అలాగే కించిత్ అనారోగ్య సూచనలు, కుటుంబపరమైనటువంటి చిక్కులు, అనుకోని అకారణ విరోధాలని ఏర్పరిచేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. అయినప్పటికీ ఈ గురుడు అష్టమ స్థానంలో తన స్వంత క్షేత్రంలో సంచారం చేయటం వల్ల స్వక్షేత్రగతంలో ఉన్నటువంటి గురుడు శుభగ్రహం కనుక ఈ ఇబ్బందులు అనేటువంటివి చాలా తక్కువ శాతం మాత్రమే వృషభ రాశి వాళ్ళ మీద అప్లై అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇకపోతే వృషభ రాశి వశాత్తు భాగ్యస్థానంలో శని తన సొంత క్షేత్రమైనటువంటి మకర రాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ భాగ్యస్థానంలో శని సంచారం వల్ల ఈ వృషభ రాశి వాళ్ళకి తండ్రి రీత్యా కానీ తండ్రి వంటి వారి రీత్యా కానీ కొద్దిపాటి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అలాగే భార్య నుంచి కానీ భార్య తరఫు బంధువుల నుంచి కానీ అనుకోని తగాదాలు, ఘర్షణలు వచ్చేటువంటి పరిస్థితి ఈ మాసంలో వృషభ రాశి వాళ్ళకి గోచరిస్తోంది. ఇక ఈ శని వృషభ రాశికి రాజయోగ కారకుడయ్యుండి భాగ్యస్థానంలో సంచారం చేయడం వల్ల ఆర్థికాభివృద్ధి రీత్యా కానీ భాగ్యస్థానంలో ఉండడం వలన భాగ్యాలు, భోగభాగ్యాలు అనుభవించేటువంటి విషయంలో కానీ లోటు లేనటువంటి పరిస్థితిని ఈ శనీశ్వరుడు వృషభ రాశి వాళ్ళకి ఈ మాసంలో కలుగజేస్తాడు. అంటే ఒక పాజిటివ్గా ఒక అంశము, నెగిటివ్గా ఒక అంశము, ఈ రెండింటినీ కూడా శని వృషభ రాశి వాళ్ళకి ఈ మాసంలో అందించటం జరుగుతోంది. ఇకపోతే కుజుడు లాభస్థానంలో మీనరాశిలో జలరాశిలో సంచారం చేస్తున్నాడు. ఆ ఆగస్టు ప్రథమార్థం వరకు అలా సంచరించి తదుపరి ద్వితీయార్థం మొత్తం కూడా సుమారుగా ఈ మేషరాశిలో వ్యయస్థానంలో సంచారం చేయటం అనేటువంటిది జరుగుతోంది. ఈ కుజగ్రహ సంచారం వలన వృషభ రాశి వాళ్ళకి వ్యయస్థానంలో సంచరించినప్పుడు అంటే ద్వితీయార్థంలో అకారణ విరోధాలు, రుణాలు చేయవలసి రావటం, అలాగే రుణాలు, వ్రణాలు, జ్వరబాధ, ఉష్ణబాధ ఇటువంటి ఇబ్బందులు, ఈ ఇన్ఫెక్షన్స్కి సంబంధించి రక్తానికి సంబంధించి కొన్ని అనారోగ్య సూచనలు కలగటం అనేటువంటిది ఈ మాసంలో వృషభ రాశి వాళ్ళకి గోచరిస్తోంది. ఈ ఇబ్బందుల నుంచి తప్పించుకోవటానికి వృషభ రాశి వాళ్ళు కుజగ్రహ అనుగ్రహాన్ని సంపాదించాలి. దానికోసం వృషభ రాశి వాళ్ళు మీ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో పూజ చేయించేటట్లయితే ఈ కుజగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. లేని పక్షంలో మరొక మార్గం ఏంటంటే మీ దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పాలతో ప్రతి మంగళవారం అభిషేకం చేసేటట్లయితే ఈ కుజగ్రహ అనుగ్రహం వలన మంచి ఆర్థికాభివృద్ధి, మాట చలామణి అవటం, చెప్పిన పనులు చెప్పినట్టుగా చేసుకుని వెళ్ళగలిగేటువంటి చక్కటి ప్రణాళికాబద్ధమైనటువంటి లైఫ్ స్టైల్ అనేటువంటిది ఈ మాసంలో ఏర్పడేటువంటి పరిస్థితి వృషభ రాశి వాళ్ళకి ఉంటుంది. ఒకవేళ ఇవి రెండు చేయలేని పరిస్థితులు ఉండేటట్లయితే ఇంటిలోనే ఆంజనేయ స్వామి వారికి ఆ దీపారాధన చేసి కొద్దిగా సుందరకాండ పారాయణ కానీ హనుమాన్ చాలీసా పారాయణ కానీ ప్రతి మంగళవారం చేసి మంగళవారం సాయంత్రం ఉపవాసం ఉండి మంగళవార నియమాల్ని గనక పాటించేటట్లయితే ఈ వృషభ రాశి వాళ్ళకి కుజగ్రహ అనుగ్రహం అనేటువంటిది సంపూర్ణంగా కలుగుతుంది. ఎప్పుడైతే కుజగ్రహ అనుగ్రహాన్ని సంపాదించగలుగుతారో ఇంట్లో శుభకార్యాలు చేయగలుగుతారు, వైవాహిక దోషాలు తొలగిపోతాయి, అలాగే ఆర్థికంగా కూడా మంచి అభివృద్ధిని సాధిస్తారు. శత్రు రుణ రోగాలకి కారకుడైనటువంటి ఈ కుజగ్రహం యొక్క అనుగ్రహాన్ని సంపాదించేటట్లయితే శత్రువులు పారిపోతారు, రుణాలు తీరతాయి, రోగాలు అనేటువంటివి ఎటువంటి పరిస్థితుల్లోనూ మన దరి చేరవు. ఎవరైతే దీర్ఘరోగులుంటారో నేను చెప్పిన ఈ మంగళవార నియమాల్ని గనక ఆగస్టు మాసంలో చెయ్యగలిగితే ఈ దీర్ఘరోగులు కూడా ఆ బాధల నుంచి చాలా త్వరగా విముక్తిని పొందుతారని చెప్పటంలో సందేహం లేదు. ఇక రవిగ్రహం వృషభ రాశికి తృతీయ స్థానమైనటువంటి కర్కాటక రాశిలో, తదుపరి చతుర్థ స్థానం సొంత క్షేత్రము అయినటువంటి సింహరాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ రవిగ్రహ అనుగ్రహం అనేటువంటిది ఈ మాసం వృషభ రాశి వాళ్ళ మీద చాలా బాగుంది. సోదర సోదరీ వర్గం నుంచి మంచి అనుకూలమైనటువంటి వార్తలు వింటారు. సోదర వర్గం నుంచి కానీ సోదరీ వర్గం నుంచి కానీ, అంటే అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ పూర్తి సహాయ సహకారాలు ఏర్పడటం అనేటువంటిది ఈ మాసంలో గోచరిస్తుంది. చతుర్థ స్థానంలో సొంత క్షేత్రంలో రవి సంచారం చేయటం వల్ల మాతృ సంబంధీయ వర్గీయుల రీత్యా కానీ పితృ సంబంధీయ వర్గీయుల రీత్యా కానీ మంచి శుభవార్తలు వింటారు. అలాగే ఎవరైతే కోర్టు కేసుల రీత్యా కానీ మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ ఎవరైతే మంచి పాజిటివ్ ఫలితాలను ఎక్స్పెక్ట్ చేస్తారో వాళ్ళు ఈ మాసంలో ఆగస్టు ప్రథమార్థంలోనే ప్రయత్నాలు చేసేటట్లయితే మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఈ రవిగ్రహ అనుగ్రహం అనేటువంటిది ఈ మాసం వృషభ రాశి వాళ్ళకి పుష్కలంగా ఉంది. కనుక ఈ రవి మరింత శుభ ఫలితాలని పొందాలంటే, అంటే ఈ రవిగ్రహ రీత్యా మరింత శుభ ఫలితాలను పొందాలంటే వృషభ రాశి వాళ్ళు ప్రతిరోజు ఉదయం ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయండి, సూర్య నమస్కారాలు చేయండి. దీనివలన రవి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా సంప్రాప్తమవుతుంది. ఆరోగ్యం భాస్కరాది చేతన్నారు. అంటే ఎవరైతే ఆరోగ్యాన్ని కోరుకుంటారో, ఎవరైతే ఎటువంటి రోగాలైనా సరే పటాపంచలైపోవాలి, దూరమైపోవాలని కోరుకుంటారో వాళ్ళు ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యనారాయణ స్వామి యొక్క ఆరాధన చేయటం చాలా ముఖ్యం. ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ మాసంలో రవిగ్రహ అనుగ్రహం బాగుంది కనుక ఎవరైనా సరే వాళ్ళ వ్యక్తిగత జాతకరీత్యా కొన్ని అనారోగ్య సమస్యలతో బాధించబడతారో వాళ్ళు ఈ రవిగ్రహ అనుగ్రహం కోసం ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయటం, సూర్య నమస్కారాలు చేయటం చేసేటట్లయితే, ప్రతిరోజు ఉదయం సూర్యుడికి ఎదురుగా నుంచి ఇవి గనక ఆచరించినట్లయితే సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని నిస్సందేహంగా పొందగలుగుతారు. ఇక మనం ఇప్పటి వరకు చూసినటువంటి గ్రహస్థితుల్లో ముఖ్యంగా గురుడు, శని, కుజుడు, రవి ఎక్కువ భాగం ఈ మాసంలో తమ సొంత క్షేత్రాల్లో సంచరించడం వలన చెడ్డ ఫలితాలని తక్కువగా, మంచి ఫలితాలని ఎక్కువగా ఇచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటే చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు, ప్రభుత్వ, ప్రైవేటు రంగ ఉద్యోగస్తుల్లో చిన్న స్థాయి ఉద్యోగస్తుల దగ్గర నుంచి పెద్ద స్థాయి అధికారుల వరకు ఈ మాసంలో కొద్దిపాటి దుష్పరిణామాలు, కొద్దిపాటి ఇబ్బందులు కలగటం తప్ప మిగతా విషయాల్లో అంటే సొంత క్షేత్రాల్లో ఉన్నారు కనుక కొద్ది ఇబ్బందులే కలుగుతాయి. అంటే 25% లేదా 30% చెడ్డ ఫలితాలు, 70% మంచి ఫలితాలు కలిగేటువంటి పరిస్థితి ఈ మాసంలో వృషభ రాశి వాళ్ళకి గోచరిస్తోంది. స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో డాక్టర్సు, లాయర్సు, ఇంజనీర్సు, రైతులు, వీళ్ళందరూ కూడా ఈ వృషభ రాశి వాళ్ళు ఈ మాసంలో తప్పనిసరిగా కుజగ్రహ అనుగ్రహం కోసం నేను చెప్పిన పరిహారాలు చేయండి. అలాగే శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం ప్రతిరోజు కాకికి మధ్యాహ్నం పూట ఆహారాన్ని పెట్టండి. అలాగే ప్రతిరోజు కానీ కనీసం ప్రతి శనివారం కానీ కాలభైరవాష్టకాన్ని గనక చదివేటట్లయితే శనీశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేటువంటిది ఈ మాసంలో వృషభ రాశి వాళ్ళకి తప్పనిసరిగా లభిస్తుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వాళ్ళు మంచి వివాహ యోగ్యమైన కాలంగా ఇది చెప్పవచ్చు. అంటే వివాహ ప్రయత్నాలు ముందడుగు పడతాయి. ఈ వివాహ ప్రయత్నాలు అనేటువంటిది చాలా వరకు సక్సెస్ అయ్యేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. సంతాన పురోభివృద్ధి కోసం, సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు మరికొంతకాలం వేచి చూడక తప్పనిసరి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. ఓవరాల్గా ఆలోచించినట్లయితే వృషభ రాశి వాళ్ళకి ఒక 30% చెడ్డ ఫలితాలు స్పష్టంగా ఏర్పడుతున్నాయి. ఆ చెడ్డ ఫలితాలన్నీ పరిహరించుకోవడానికి పరిహారాలు పాటించండి. అలాగే ఒక 70% మంచి ఫలితాలు ఏర్పడుతున్నాయి గనక సహజ సిద్ధంగానే ఆశావాద దృక్పథంతో ఉండేటువంటి వృషభ రాశి వాళ్ళు వాళ్ళ యొక్క పాజిటివ్ యాటిట్యూడ్ని ఈ మాసంలో మరింత పెంచుకోగలిగితే మరింత శుభ ఫలితాలని పొందగలుగుతారు. కనుక నేను చెప్పిన విషయాలను దృష్టిలో పెట్టుకుని వృషభ రాశి వాళ్ళందరూ చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మంచి కుటుంబ జీవితాన్ని గడపాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.